హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కానీ, ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కూడా ఓనర్స్ అనేది మన చేతికి బండి అనేది హ్యాండ్ ఓవర్ చేయరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి 7 సీటర్ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా TUV 300 అండి. T8 T4 అయినా T6 variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 67,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Bumper to bumper original vehicle అండి. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా బండి మీద అదే విధంగా అవుతున్నాయి. కానీ వెహికల్ అయితే ఇంతవరకు చిన్న పెయింట్ బ్రష్ కూడా పెట్టలేదు వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్లు కూడా ఒక 80 to 90% ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వెనకాల మూడు టైర్లు కూడా షోరూమ్ చూస్తున్న టైర్స్ అవుతున్నాయి. స్టెప్ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుంది. ఇక్కడ స్పానర్ అయితే పెట్టలేదు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్ అయితే స్పానర్ అయితే పెట్టలేదు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. బాన్లెట్ కింద వరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాను. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. చాలా నీట్గా అవుతుంది వెహికల్. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 70 to 80% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ అయితే రావండి వెహికల్కి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి. ఇవి తప్పనించి బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎక్కడ రస్టింగ్ అనేది లేదండి వెహికల్కి.
సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. దీనికి ఇయర్ బ్యాగ్స్ అనేది రావు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. సీట్ కవర్ కూడా నీట్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా అయితే నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ కూడా స్టెప్నీ టైర్ అనేది ఇంత యూజ్ అనేది చేయలేదండి. సీల్ కూడా చూసుకోవచ్చండి. సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఏది కూడా రిప్లేస్మెంట్ కాలేదు. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. ఎవరికైనా కానీ మైన్స్ పరంగా గవర్నమెంట్ ఆఫీసులలో అది పెట్టడానికైతే ఈ వెహికల్ అయితే చాలా నీట్గా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు భయ్యా. ఇక్కడ బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ చెప్తాను. మహింద్రా TUV 300 T6 variant అండి. Diesel version, manual transmission vehicle. 2017 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 67,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. గ్లాసులు, డిక్కీ, డోర్లు ఏవి కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ చూపించడం జరుగుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. స్టెప్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 4,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 4,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. కాదేనా?